और जो लोग अपने आप को हिंदू कहते हैं वो चौबीस घंटा हिंसा हिंसा हिंसा, नफरत नफरत नफरत, असत्य सत्य असत्य।
కాంగ్రెస్ శ్రేణులారా, సిగ్గుపడండి మీ నాయకుడు రాహుల్ గాంధీని చూసి. మీ పార్టీలోనూ హిందువులున్నారు. ఎవరైతే తమని తాము హిందువులుగా భావిస్తున్నారో వారంతా హింస, ద్వేషం, అసత్యాన్ని నింపుకున్నారని పార్లమెంట్ సాక్షిగా రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు మీ స్వామి భక్తి ముందు కనిపించడం లేదా? ఇదే పార్లమెంట్లో రాహుల్ గాంధీ ముస్లింలను, క్రిస్టియన్లను, సిక్కులను లేక మరే ఇతర మతాన్నో నోటికొచ్చినట్టుగా మాట్లాడే దమ్ముందా? ఇట్లాంటి మాటలు మాట్లాడి కనీసం పార్లమెంట్ గేట్ దాటే ధైర్యం చేసేవాడా? నోరు జారి పిచ్చి కూతలు కూసిన తర్వాత వాటిని కవర్ చేసుకోవడానికి ఇప్పుడు ఈ మాటలు అన్నది బీజేపీ వాళ్ళనని, హిందూ సమాజాన్ని కాదు అని చెప్పుకోవడానికి కొంచెమైనా సిగ్గులేదా? హిందూ సోదరులారా, ఎవరైతే రాహుల్ గాంధీ వ్యాఖ్యలను కవర్ చేయడానికి చూస్తున్నారో మీరంతా ఒక్కసారి ఆలోచించండి. రేపు ఈ దుమారం నీ ఇంటి ముందుకు వస్తే ఈ రోజు నువ్వు భుజాన మోస్తున్న సో కాల్డ్ సెక్యులర్ రాహుల్ గాంధీ, అతని గ్యాంగ్, కాంగ్రెస్ నేత వీళ్ళెవ్వరు కూడా నీ గడప కూడా దొక్కరు. ఆ రోజున మళ్ళీ నీకు తోడు నిలిచేది ఓ హిందువే. ఈ దేశం లోపట ఇన్ని కోట్ల మంది జనాలు పదుల మతాలను ఆచరిస్తుంటే ఎందుకు కాంగ్రెస్ అండ్ రాహుల్ గాంధీకి పదే పదే హిందువులే సాఫ్ట్ టార్గెట్ గా మారుతున్నారు? దీనికి రాహుల్ గాంధీ సమాధానం చెప్పి తీరాలి. నేనే కాదు, ఈ దేశంలోని ప్రతి ఒక్క హిందూ కూడా గర్వంగా చెప్పుకుంటాం మేం హిందువులము అని. ఎస్, మేం హిందువులమే. ఓట్ల కోసం హిందూ ధర్మాన్ని ముసుగులా వాడి వదిలేసే ఫేక్ సెక్యులర్ల మాత్రం కాదు. మిస్టర్ రాహుల్ గాంధీ, మళ్ళీ చెప్తున్నాం, నీకు రాజకీయాల్లో నిలదొక్కుకోవడం రాకపోతే, సరిగ్గా మాట్లాడడం చేత కాకపోతే ఇంకో పదేండ్లు ఓపిగ్గా కూర్చొని నేర్చుకో. అంతేకాని సెక్యులర్ ముసుగులో హిందూ సమాజాన్ని ఇబ్బంది పెట్టే వ్యాఖ్యలు చేస్తే మాత్రం గతంలో లాగా హిందూ లోకమంతా నోరు మూసుకొని కూర్చోవడానికి ఇది కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం కాదు అని గుర్తుపెట్టుకోండి.